ముందుగా chiken pulao కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ chiken ఫ్రెష్గా క్లీన్ చేసి తీసుకున్నానని. ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ పసుపు, అలాగే మనం నెక్స్ట్ ధనియా పౌడర్ అండి, గరం మసాలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న గరం మసాలా యాడ్ చేశాను. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మింట్ లీవ్స్ పుదీనా యాడ్ చేశాను, అలాగే కొంచెం కొత్తిమీర. నెక్స్ట్ ఆయిల్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని, అండ్ లెమన్ జ్యూస్ ఇక్కడ 1 లెమన్ తీసుకుంటున్నానండి. 1 లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందాము. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. వారి పాటు నానపెట్టుకుందామండి. ఇక్కడ నేను కుక్కర్ తీసుకుంటున్నానండి. కుక్కర్లో ఒక 4 to 5 tablespoon oil add చేసేసుకొని ఇక్కడ నేను బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేశానండి. బిర్యానీ అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం రోస్ట్ అయ్యాక అలాగే ఆనియన్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని కూడా మనము కలుపుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం రోస్ట్ చేసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ అలాగే కొన్ని క్యాష్యూస్ యాడ్ చేశాను. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ లాస్ట్కి టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మనం కలుపుకుందామండి. బాగా ఎర్రగా అయిపోయాయి కదండి, దొరగా వేపుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న chiken కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుందాము. మీరు లైక్స్, కామెంట్స్ ఎక్కువగా చేయడం వల్ల మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మీరు వీడియో ఎండ్ వరకు చూసి మీకు అప్పుడు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, కొంచెం ఆయిల్లో మనము ఫ్రై చేసేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అందుకే కొంచెం ఆయిల్లోనే నూనె పైకి తేరే వరకు మనం ఆయిల్లో మగ్గించుకోవాలి. అందులోని కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేసి మీద కొంచెం ఆయిల్ తేరేంత వరకు మనం అలాగే మనం ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ఆయిల్ మీద కూడా తేలుతుంది కదా. ఇప్పుడు మనం ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకున్న రైస్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ యాడ్ చేసుకోవచ్చండి. హాఫ్ కేజీ రైస్కి నేను నానబెట్టుకున్నానండి. ఒక 2 గంటలు నానబెట్టిన రైస్ని ఇంట్లో యాడ్ చేసేసి కలుపుకుందాము. రైస్కి ఇక్కడ ఎంత వాటర్ కావాలో దాన్ని మట్టుకి మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. అలాగే కొంచెం పుదీనా యాడ్ చేశాను, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మనం కలిపేసుకొని ఒక 3 విజిల్స్ వరకు వచ్చే వరకు మనము ఉడికించుకుందామండి. నార్మల్గా రైస్కి మనం 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాం కదా. మనకి ముందుగానే మనకి ఎన్నైతే వాటర్ కావాలో కొంచెం తక్కువనే పడతాయండి ఆల్రెడీ, ఎందుకంటే చికెన్లో ఉంటుంది కదా, అందుకోసం కొంచెం తక్కువ చూసుకొని దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసేసుకొని దాన్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి మన యమ్మీ యమ్మీ చికెన్ పులావ్ రెడీ అయిపోతుందండి. చూడండి లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఇదండి మన యమ్మీ chiken pulao recipe. దీనికి కాంబినేషన్ మనం పక్కన ఆనియన్స్, అలాగే లెమన్, అలాగే ఇక్కడ నేను రైతా కూడా తీసుకుంటున్నా అండి. సూపర్ కదండి. సో మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like my video and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ ఎలా ఉందని మీరు కమెంట్ సెక్షన్లో కూడా మీ షేర్ చేశారని అనుకుంటున్నానండి. అండ్ ఇంకా నా తరపు నుండి ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశారని అనుకుంటున్నానండి. Thank you. Thanks for watching. Bye.